గౌతమ్ ఎస్ఐని బ్రతిమిలాడుతూ ఉన్నాడు. మా ఫాదర్కి టైం ఇవ్వండి సార్, ఎక్కడ ఫ్రాడ్ జరిగిందో నేను నిరూపిస్తాను అని అంటూ ఉండగా రవి ఆ క్యాబిన్లోకి వస్తాడు. ఇక సార్, అర్జున్ నిర్దోషి, అర్జున్ ఎటువంటి తప్పు చేయలేదు, అతన్ని వదిలిపెట్టండి అని రవి అంటుండగా అతను పైకి లేచి ఎవరు మీరు అని అడుగుతూ ఉంటాడు ఎస్ఐ. నేను అర్జున్ ఫ్రెండ్ని, ఫ్రాడ్ జరిగిందని కంప్లైంట్ ఇచ్చింది మా కంపెనీ వాళ్ళే, అసలు ఫ్రాడ్ ఎక్కడ జరిగిందో మేము తెలుసుకుంటాం, దీనికి అర్జున్కి సంబంధం లేదు, అర్జున్ని వదిలిపెట్టండి, మా అకౌంటెంట్ కూడా వస్తున్నాడు అని అంటూ అప్పుడే అక్కడికి వస్తున్న అకౌంటెంట్ని చూపిస్తాడు రవి. అవును సార్, నిజంగా ఆ క్యాష్కి నగలకి అన్నిటికీ లెక్కలున్నాయి, నిన్ననే సబ్మిట్ చేశాను అని అకౌంటెంట్ కూడా చెప్తూ ఉంటాడు. వాటికి సాక్ష్యాధారాలు మీ దగ్గర ఉన్నాయా అని ఎస్ఐ అడగ్గా, లేదు సార్, సార్కి నిన్ననే సబ్మిట్ చేసేసాను అని చెప్పేస్తాడు అకౌంటెంట్. ఓకే, మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉంటే చెప్పండి అని అంటుండగా, కంపెనీ మాది కాబట్టి మేము చెప్తున్నాం కదా వదిలేయమని అంటుంటాడు రవి. లేదు సార్, ఇలా వదిలేసే కేసు కాదు ఇది, మీకు ఒక చిన్న సజెషన్ ఇవ్వగలను. ఈరోజు సాటర్డే, ఆల్రెడీ కోర్టు టైం అయిపోయింది, రేపు సండే కాబట్టి టూ డేస్ హాలిడేస్ ఉంటాయి. మండే రోజు ఆయన్ని మేము కోర్టులో సబ్మిట్ చేస్తాం. ఈ లోపు మీరు సాక్ష్యాధారాలని సంపాదించి మాకు సబ్మిట్ చేస్తే మేము స్టేషన్ బెయిల్ ఇస్తాం. నేను చేసేది అంతే, మీరు వెళ్ళి సాక్ష్యాధారాలు తీసుకురండి అని ఎస్ఐ అనగానే అలాగే అంటూ గౌతమ్ రవి అక్కడి నుండి బయటికి వస్తారు. అండ్ గౌతమ్ అర్జున్ దగ్గరికి వెళ్ళి, మీరేం టెన్షన్ పడకండి నాన్న, నేను మిమ్మల్ని నిర్దోషిలా బయటికి తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు. పదండమ్మ, ఇక్కడ బాగా సేపు ఉండొద్దంటున్నారు అని అందరూ నడుస్తూ ఉంటారు. కానీ సుభద్ర అక్కడే నిలబడిపోతుంది. ఇక సుభద్ర రాకపోవడం రామ్మ అని అంటుంటాడు గౌతమ్. నేను రాను, ఆయన ఇక్కడుంటే నేను ఎలా వస్తాను, ఆయన్ని ఇక్కడ స్టేషన్లో వదిలిపెట్టి మనం ఇంటికి వెళ్ళి మూడు పూటలు తిని పడుకోవాలా అని కసురుతుంది సుభద్ర. అలా కాదమ్మా, ఇక్కడుండి నువ్వేం చేస్తావు అని అంటూ ఉంటాడు గౌతమ్. నేనేమైనా చేస్తాను, ఆయన్ని వదిలిపెట్టి నేను రాను, మీ అందరికన్నా నాకు ఆయనే ఎక్కువ, ఆయన కోసమే బ్రతుకుతున్నాను నేను, మీ అందరి కోసం కాదు. అయినా మీ అందరూ చేసిన తప్పులకి మా ఆయన శిక్ష అనుభవించాలా? ఇప్పుడే చెప్తున్నాను, ఆయన గనక కోర్టు మెట్లెక్కితే నేను ప్రాణాలతో ఉండను అని సుభద్ర అందరిని బెదిరించడంతో అర్జున్ సుభద్ర అని అంటాడు. దాంతో సుభద్ర వెనక్కి తిరిగి అర్జున్ని చూస్తూ, మీ పరువే నా ప్రాణమండి, మీ పరువు పోయాక నేను బ్రతికి ఉండలేను అని అంటుండగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు అర్జున్. అది కాదమ్మా అని ఏదో చెప్పబోతూ ఉంటాడు గౌతమ్, లేదు నేను ఇక్కడే ఉంటాను, ఆయన బయటికి వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, మీరందరూ వెళ్ళండి అని అనగానే ఎస్ఐ వచ్చి లేడీ కానిస్టేబుల్స్ మీ అమ్మగారికి సెక్యూరిటీ ఇస్తారు, మీరు వెళ్ళి సాక్ష్యాధారాలు చూడండి అని అనగానే అలాగే అంటూ అందరూ నడుస్తారు. ఇంతలో భానుమతి, నేను కూడా రాను, నా కొడుక్కి మీ అమ్మకి కాపలాగా నేను ఇక్కడే ఉంటాను అని భానుమతి కూడా వెళ్ళి బెంచ్పై కూర్చుంటుంది. ఇక గౌతమ్ బ్రతిమిలాడలేక అక్కడి నుండి ముందుకి కదులుతాడు. గౌతమ్, అహల్య, శ్రావ్య, అనామిక ఒక కారులో ఇంటికి బయలుదేరితే వెనకాలే అతిథి, కార్తిక్, యామిని ఇంటికి బయలుదేరుతారు. మమ్మీ మమ్మీ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది అతిథి. ఏం చేశారండి మీరు? మీరు ఇలా చేస్తారంటే నేను అసలు అవి మీకు ఇచ్చేవాన్నే కాదు, మీరు ఇంకేదో చేస్తారనుకున్నాను, కానీ మా మామయ్య గారినే జైలుకు పంపిస్తారా అని కోపంగా అంటుంటాడు కార్తిక్. ఇప్పుడు ఏమైంది? చెల్లి కాపురం బాలేకపోయినా దీని బ్రతుకు అన్యాయమైనా ఆ గౌతమ్ పట్టించుకోలేదు, డోస్ పెంచాలి కాబట్టి ఇలా చేశాను అని అంటూ ఉంటుంది యామిని. ఏం పర్లేదు నువ్వు కూల్గా ఉండు అని కార్తిక్ని అంటూ ఉంటాడు నందు. ఈ పని చేసింది నేనని తెలిస్తే ఇంట్లో నన్ను బ్రతకనిస్తారా అని కార్తిక్ అంటూ ఉంటాడు. బ్రో అది బయటపడకుండా నువ్వే చూసుకో అని అంటూ ఉంటాడు నందు. నువ్వు సేఫ్గా ఉండు బేబీ, ఏం కాదు నేను చూసుకుంటాను కదా, ఆ గౌతమ్ నీ మెడలో తాళి కడతాడు, దిగొస్తాడు అని భరోసా ఇస్తుంది యామిని. అలాగే మమ్మీ, నీ మీద నమ్మకంతో వెళ్తున్నాను, ఇది బయటపడితే కనుక గౌతమ్ నన్ను పెళ్లి చేసుకోవడం కాదు కదా చంపి పారేస్తాడు అని అతిథి భయపడుతుండగా నేనున్నాను బేబీ అంటుంది యామిని. ఇక వాళ్ళిద్దరు అక్కడి నుండి ఇంటికి వచ్చేస్తారు. ఇక ఇంటికి వచ్చిన గౌతమ్ శ్రావ్య అనామికలని మీ రూముల్లో ఒకసారి వెతకండి అంటుండగా తను పోగొడితే మేమెందుకు వెతకాలరా అని అంటూ ఉంటుంది అనామిక. దాంతో గౌతమ్ కూడా కాస్త సీరియస్గా మా రూమ్లో లేవక్క, అసలు మనం జరిగింది తలుచుకోవడం కాదు జరగాల్సింది చూడాలి, ఒక్కసారి వెతకండి అని అంటుండగా మమ్మల్ని అనుమానిస్తున్నావా అన్నయ్య అంటుంది శ్రావ్య. అనుమానం కాదు, ఒక్కసారి వెతకండి అని గట్టిగా అరిచి మనం కూడా రూమ్లో వెతుకుదాం పదండి అని అహల్యని తీసుకొని రూమ్లోకి వెళ్తాడు గౌతమ్. అందరూ వెతికినా కూడా ఎక్కడా ఏమీ కనబడదు. ఇక గౌతమ్ టెన్షన్గా కిందికి దిగి వచ్చి ఏమైంది దొరికాయా అంటూ ఉండగా లేదు అని ఇద్దరు చెప్తూ ఉంటారు. ఇంట్లో పెట్టినవి ఎక్కడికి పోయాయి అని గౌతమ్ అడుగుతూ ఉండగా ఆ మహాతల్లికే తెలుసు, ఆ మహాతల్లి జాగ్రత్తగా పెట్టాలని తెలీదా అని తిడుతూ ఉంటుంది అనామిక. తను జాగ్రత్తగానే పెట్టింది, ఎక్కడో ఏదో జరిగింది అని గౌతమ్ ఆలోచిస్తూ ముందు రోజు డేట్కి వెళ్ళినప్పుడు అతిథి అసూయగా ఫీల్ అవ్వడం గమనించి ఈ పనేమైనా అతిథి చేసిందంటావా అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. శ్రావ్య అనామిక ఇద్దరు షాక్ అవుతారు. తనెందుకు చేస్తుంది అని అనామిక అంటూ ఉండగా తనకి మాత్రమే చేయాల్సిన అవసరం ఉంది. నాన్నని స్టేషన్కి పంపించడం కాకుండా అహల్యపై పగ తీర్చుకోవడానికి, అహల్యని నలుగురిలో దోషిలా నిలబెట్టడానికి అతిథియే ఇలా చేసిందేమో అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడే యామిని దగ్గర నుండి అతిథి కార్తిక్ లోపలికి వస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు గౌతమ్ అని అతిథి అంటూ ఉంటుంది. చెప్పు, అవి నువ్వే తీసావా అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. అప్పుడు నువ్వు అడుగుతున్నావా అనుమానిస్తున్నావా అని అతిథి అడగానే నేను క్యాజువల్గా అడుగుతున్నానంతే అంటాడు గౌతమ్. నీ టోన్ వేరేలాగా ఉంది. అహల్య వచ్చినప్పటి నుండి నన్ను అనుమానిస్తున్నావు. నీ బిహేవియర్ చేంజ్ అయింది. ఇంతకు ముందు ఇలా లేవు అని అంటూ ఉంటుంది అతిథి. అలా కాదు, తనని అవమానించడానికి నువ్వు తీసావేమో అనిపిస్తుంది నాకు అంటాడు గౌతమ్. లేదు, నేను తీయలేదు, నాకేం తెలీదు అని అంటూ ఉంటుంది అతిథి. మరి ఇంకెవరికి తెలుసు, ఎవరు తీశారు చెప్పు అని నిలదీస్తూ ఉంటాడు గౌతమ్. టెన్షన్ పడుతూ ఉంటుంది అతిథి. నా మీద ఒట్టే, ఎవరు తీశారో చెప్పకపోతే అని ఈ గౌతమ్ తన మీద ఒట్టుకో వేసుకోవడంతో భయపడుతూ కార్తిక్ వైపు చూసి టెన్షన్ పడుతూ అది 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 అని నసుగుతూ ఉంటుంది అతిథి. అప్పుడు నిజం బయటపడేలా ఉందని టెన్షన్ పడుతున్నా కార్తిక్, ఏంటి గౌతమ్ ఏం మాట్లాడుతున్నావు? అతిథి చిన్నప్పటి నుంచి నీతో కలిసి పెరిగింది, తననే అనుమానిస్తున్నావా? నువ్వు వెళ్ళమ్మా అని పంపేస్తాడు అతిథిని కార్తిక్. తను కూడా రూమ్లోకి వెళ్ళి బెడ్ పైన కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటాడు. అమ్మో, లాస్ట్ మినిట్లో కాపాడాను, లేదంటే నేను ఇరుక్కుపోయేవాడిని అని అనుకుంటూ ఉండగా గ్లాస్ వాటర్ తీసుకొని వస్తుంది అనామిక. ఎవరు తెచ్చారో కూడా చూడకుండా టకటక తాగేస్తూ ఉంటాడు కార్తిక్. తర్వాత టిష్యూ పేపర్ని కూడా అందిస్తుంది. ఏంటిది అని అంటుండగా, ఇంతకు ముందు మీరు అతిథిని ఎందుకు సపోర్ట్ చేశారు? అప్పుడు పట్టిన చెమటలు ఇంకా పోలేదు, తుడుచుకోండి అంటుంది అనామిక. లేదు, నేనెందుకు సపోర్ట్ చేశాను, అయినా అతిథికి సపోర్ట్ చేయాలి కదా అంటాడు అనామికతో కార్తిక్. అప్పుడు అన్ని విషయాల్లో కాదు అంటుంది అనామిక. అనామిక కార్తిక్ నుండి నిజం రాబట్టగలదా? యామిని కార్తిక్ల కుట్రని అహల్య ఎలా బయటపెడుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.